బంగారు బురద. అనగనగా ఒక ఊరిలో ఒక వృద్ధ కుమ్మరి ఉండేవాడు. అతను మట్టితో కుండలు, బొమ్మలు చేసేవాడు. కానీ అతని పనికి పెద్దగా డబ్బులు వచ్చేవి కావు. ఒకరోజు ఒక వ్యాపారి వచ్చి, "నీ బురదలో నేను బంగారాన్ని కలిపితే నీ కుండలు ఇంకా విలువైనవిగా మారతాయి," అని చెప్పి వెళ్ళాడు. కుమ్మరి ఆశ్చర్యపోయాడు. బురదలో బంగారాన్ని కలపడమా అని అనుకుని ఆ వ్యాపారి చెప్పినట్లుగానే తన కుండల మట్టిలో బంగారు రేణువులను కలిపి కుండలు చేశాడు. కానీ ఆ కుండలను కాల్చినప్పుడు అవి పెలుసుగా, బలహీనంగా మారి పగిలిపోయాయి. బంగారం మట్టిని బలహీనపరిచింది. కుమ్మరి చాలా నిరాశపడ్డాడు. అప్పుడు అతని మనవడు, "తాత, నీవు ఎప్పటిలాగే మట్టితోనే కుండలు చెయ్యు. నీ శ్రమ, నీ నైపుణ్యం ఆ కుండలకు విలువని ఇస్తుంది. బయట నుంచి వచ్చే బంగారం కాదు," అని చెప్పాడు. కుమ్మరి మళ్ళీ ఎప్పటిలాగే మట్టితో కుండలు చేయడం మొదలుపెట్టాడు. కానీ ఈసారి మరింత శ్రద్ధగా, ప్రేమతో చేశాడు. ఆ కుండలు చాలా అందంగా, గట్టిగా తయారయ్యాయి. వాటిని చూసిన ప్రజలు, "ఆ కుండలలో ఏదో గొప్ప విషయం ఉంది. వీటిని నువ్వు బంగారంతో చేశావా?" అని అడిగారు. కుమ్మరి నవ్వి, "బంగారం కాదు, నా శ్రమ, నా ప్రేమ," అని చెప్పాడు. ఈ కథలో నీతి ఏంటంటే, బయటి మెరుపులు, ధనం మన పనికి గొప్పతనాన్ని ఇవ్వవు. మనలోని నైపుణ్యం, మన కష్టం, మన పట్టుదల మాత్రమే మన పనికి నిజమైన విలువను ఇస్తాయి. మనలోని నిజమైన శక్తిని గుర్తించడమే విజయం.